జై శ్రీమన్నారాయణ. Sudarshanavani YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. పూజ గది కట్టని వాళ్ళు, అంటే చిన్న చిన్న గృహాలు ఉండేటువంటి వాళ్ళు, వంద గజాలు నూట యాభై గజాలు గృహాలు ఉండేవాళ్ళు వంటగదుల్లో కూడా పూజ గది ఏర్పాటు చేస్తూ ఉంటాం. ఈవెన్ సుదర్శనవాణి ద్వారా ప్లాన్ తీసుకున్న వాళ్ళు కూడా వంటగదిలో మనం ఏర్పాటు చేస్తూ ఉంటాం. కాబట్టి అయితే ఇక్కడ పూజ గది కట్టినప్పుడు ఒక పద్ధతి ఉంటుంది. కట్టకుండా కొంతమంది ఈ విధంగా ఇక్కడ మనం జాగ్రత్తగా చూస్తే ఇదంతా కూడా చక్కగా వంటగది ఇటీవల కాలంలో వైజాగ్ నగరంలో ఒక చిన్న అపార్ట్మెంట్లో ఫ్లాట్ చేసాము. ఇక్కడ చూస్తే ఇదంతా కూడా మనకు చక్కగా వంటగది కనపడుతుంది. అయితే వంటగది పక్కన వీళ్ళు ఇక్కడ పూజ గది ఏర్పాటు చేస్తున్నారు, యజమానులు కావచ్చు, మేస్త్రులు కావచ్చు. ఈ ఏర్పాటు చేసినప్పుడు మనం ఇక్కడ జాగ్రత్తగా చూస్తే ఇక్కడ విండో ఒకటి ఉంది. మనకు గమనించండి, మూడు కాణాల విండో పెద్దదిగా పెట్టింది. అయితే వంటగదికి ఎలివేషన్ కావాలని అక్కడ ఒక విండో తీసుకున్నారు, ఇక్కడ ఒక విండో తీసుకున్నారు. అయితే ఈ విండో తీసుకున్నప్పుడు ఇక్కడ పూజ గది మనకు ఈ విధంగా గోడ కట్టారు. గోడ కట్టినప్పుడు ఇది మనం ఇట్లా క్లోజ్ చేయకూడదు అంటారు. ఎందుకంటే ఇది ఎప్పుడైతే మనం క్లోజ్ చేస్తున్నామో ఇక్కడ ఉన్న విండో భాగాన్ని కొంత భాగం క్లోజ్ చేసినట్టయితే కొంత భాగం ఇక్కడ ఓపెన్ చేసినట్టుగా వస్తుంది. కాబట్టి అంటే ఈ పూజ గది నిర్మాణాలు చేసేటప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు. మళ్ళీ కొంతమంది అంటూ ఉంటారు, నేను అపాయింట్మెంట్ పెట్టండి ఏమంటే మీరు చిన్నది కూడా వీడియో పెడుతున్నారు ఎందుకంటే, చిన్నది కూడా వీడియో పెట్టడం ఏమిటంటే, మనం మనిషి వంద కిలోలు ఉన్నా, యాభై కిలోలు ఉన్నా, అరవై కిలోలు ఉన్నా ఒక చిన్న పాయింటెడ్ నీటిని తీసుకొచ్చి గుచ్చితే ఎంత ప్రమాదం ఉంటుందో, చిన్న ముళ్ళు గుచ్చుకున్నప్పుడు మనం అశ్రద్ధ చేసిన తర్వాత అది క్యాన్సర్గా ఎట్లా మారుతుందో, ఈ చిన్న చిన్న ప్రమాణాలు కూడా ఈ గదిలో ముఖ్యంగా ఉండేవాళ్ళు ఎవరు ఉంటారు? ఈ గది ఆగ్నేయ గది కాబట్టి స్త్రీలకు సంతానం అంటారు. ఈ స్త్రీలకు సంతానాల విషయాల్లో లోపం జరగకుండా ఉండాలి అంటే ఈ చిన్న జాగ్రత్త కూడా మనం తీసుకోవాలి. దీనికి పరిష్కారం ఏమిటి? చాలా సింపుల్ మెథడ్. ఈ పైన ఉన్న బండ మనం ఓపెన్ చేస్తామంటే చక్కగా ఈ గోడ ఇక్కడ వరకే ఉంటుంది, కిటికీ మొత్తం ఓపెన్ అయినట్టు అవుతుంది. పూజ గదికి ఇబ్బంది లేకుండా ఇక్కడ చూడండి, వాషింగ్ షింక్ ఉంది, షింక్ పక్కన గ్యాప్ ఇచ్చారు, తర్వాత పార్టీషన్ పెట్టారు. కాబట్టి ఇదంతా కూడా కరెక్ట్గానే ఉంది. ఈ మందిరం పైన ఇట్లాంటి గోడ అనేది పూర్తిగా ఉండటం వల్ల ఇక్కడ మనకి క్లోజ్ చేసినట్టుగా అవుతుంది. కాబట్టి విండోని సపరేట్ చేసినట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ భాగాన్ని సపరేట్ చేయకుండా ఉండాలంటే ఇది ఓపెన్ చేసుకుంటాము. తద్వారా ఇక్కడ దేవుని దీపారాధన చేసేటువంటి వైబ్రేషన్ కూడా స్లాబ్ తగిలే అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా కూడా ఇది కరెక్ట్ ప్రొసీజర్ కాబట్టి ఇది తీయించేసేస్తే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. జై శ్రీరామ్.